Jagan arrest అయితే, అవును మీరు వింటున్నది నిజమే, మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నట్లు స్పష్టంగా కనపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వానికి సంబంధించి మద్యం కుంభకోణం వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు బిగుస్తోంది. ఇప్పటికే ఆయనకు అత్యంత సన్నిహితులు, ఆయన లెఫ్ట్ హ్యాండు, రైట్ హ్యాండు, ఆయన గుండెకాయ లాంటి వాళ్ళు అందరినీ కూడా అధికారులు అరెస్ట్ చేశారు. ఒక పక్క సిట్ విచారణ, మరొక పక్క ఈడీ విచారణ, ఉక్కిరి బిక్కిరి అవుతుంది జగన్ శిబిరం మొత్తం కూడా. రాజ్ కసిరెడ్డిని మొదలుకొని సజ్జల శ్రీధర్ రెడ్డి, తాజాగా నిన్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిల అరెస్టు. ఒక్కసారిగా వైసీపీ శిబిరం ఉలిక్కి పడింది. కృష్ణమోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి. గత 5 ఏళ్ల జగన్ పరిపాలనలో కుడి భుజంలా ఉన్నాడు కృష్ణమోహన్ రెడ్డి. అదేవిధంగా ధనుంజయ రెడ్డి మరి గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సీఎంఓ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఆయన ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ధనుంజయ రెడ్డి గారు ప్రస్తుతం రిటైర్డ్ అయ్యారనుకోండి. మరి ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఒక భుజం లాంటి వాళ్ళే, ఒకరు కుడి భుజం అయితే ఒకరు ఎడమ భుజం. అలాంటి వాళ్ళిద్దరూ అరెస్ట్ అయ్యారు. వాళ్ళ దగ్గర నుంచి సిట్ అధికారులు కీలకమైనటువంటి సమాచారాన్ని రాబడుతున్నారు. అయితే వీళ్ళిద్దరూ లిక్కర్ సిండికేట్లులో భాగస్వాములయ్యారని, లిక్కర్ సిండికేట్ని వీరిద్దరూ ఏర్పాటు చేసి చాలామంది రాజకీయ నాయకుల్ని ఇందులో ఇన్వాల్వ్ చేశారని, చాలామంది వ్యాపారస్తులు ఇందులో ఇన్వాల్వ్ చేశారని, వేల కోట్ల రూపాయల డబ్బుని ప్రజాధనాన్ని కొల్లగొట్టారని, ఈ మద్యం కుంభకోణానికి తెరతీశారని దాదాపుగా నివేదికలు వస్తూ ఉన్నాయి, లీకులు వస్తూ ఉన్నాయి. సిట్టు విచారణకు సంబంధించి మరి వారి ఇరువురి మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరి ఇకపోతే మాజీ రాజ్యసభ సభ్యుడు జగన్మోహన్ రెడ్డికి ఒకప్పుడు గుండెకాయలు అంటాడు విజయసాయి రెడ్డి, ఆయన కూడా మద్యం కుంభకోణం జరిగిందనే చెప్తున్నాడు, జరగలేదని చెప్పట్లా. అయితే ఆ బిగ్ బాస్ ఎవరో తాను కూడా చూడాలనుకున్నాడు, కానీ అందరి ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూపెడతా ఉంది. నిన్న ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మద్యం కుంభకోణంలో పాత్రధారి సూత్రధారి జగన్మోహన్ రెడ్డి అన్నారు ఆయన. అంటే ప్రభుత్వానికి తెలుసు ఆల్రెడీ. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేకుండా అసలు మద్యం కుంభకోణం జరుగుతుందా? ఎవరు కృష్ణమోహన్ రెడ్డి, ఎవరు ధనుంజయ రెడ్డి, ఎవరు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఎవరు సజ్జల శ్రీధర్ రెడ్డి అంటే వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని మరి మోసం చేసి వారు మద్యం కుంభకోణం చేశారా? లిక్కర్ సిండికేట్లను ఏర్పాటు చేశారా? వారితో భాగస్వాములు అయ్యారా? ఈయన పాత్ర లేకుండా ఇదంతా జరిగిందా? అంటే జగన్ గారు డమ్మీనా? ఇలా రకరకాల అనుమానాలు ప్రజల్లో వస్తున్న పరిస్థితి ఉంది. అయితే వీళ్ళన్నీ ఆయన వైపే చూపెడుతున్నాయి. ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశంలోకి వద్దాం. దాదాపుగా ఫిక్స్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టుకు రంగం సిద్ధమవుతుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి అందరూ ఫిక్స్ అయిపోయారు. వైసీపీ శ్రేణులే ఫిక్స్ అయ్యారు, వైసీపీ ఎమ్మెల్యేలు ఫిక్స్ అయ్యారు, వైసీపీ తాజా మాజీ మంత్రులు ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి గారి శిబిరం మొత్తం ఆల్రెడీ కటకటాల పాలైపోయారు. నెక్స్ట్ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక అందులో డౌటే లేదు. కూటమి ప్రభుత్వం నెక్స్ట్ టార్గెట్ మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి. అయితే ఆయన అరెస్ట్ అయితే ఏంటి? ఇప్పుడు మనం చర్చలోకి వద్దాం. పార్టీ పరిస్థితి ఏంటి? పార్టీ ఎవరి చేతుల్లోకి వెళ్తుంది? అసలు వైసీపీని కాపాడుకునే పరిస్థితి ఉందా? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రి కాకముందు మరి ఆయన అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయినప్పుడు ఒక పక్క తల్లి మరొక పక్క చెల్లి ఆయన్ని నడిపించారు, ఆయన పార్టీని నడిపించారు, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశారు. జగనన్న వదిలిన బాణానంటూ ఆయన సోదర షర్మిల గారు రాష్ట్రం మొత్తం తిరిగారు, 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఊపిరి పోశారు. మరి ఈరోజు ఊపిరి పోసే వ్యక్తులే లేరు ఆ పార్టీలో. వైఎస్ విజయలక్ష్మి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సహకరించట్లా, వారి మధ్య ఆస్తి తగాదాలు ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన సత్యమణి భారతిరెడ్డి గారు సాక్షాత్తు విజయమ్మ గారి మీద కొన్ని కేసులు, ఆస్తి సంబంధించినట్టు పంపకాల వ్యవహారంలో మరి ఆమె మీద కొన్ని కేసులు కూడా పెట్టారని షర్మిల గారు చెప్తా ఉన్నారు. అవి నడుస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? జగన్ అరెస్ట్ అయితే ఏంటి? ఆ పార్టీని ఎవరు కాపాడతారు? ఆ పార్టీకి దిక్కెవరు? ఆ పార్టీ నడిపించే నాయకుడు ఎవరు? అయితే అదే సామాజిక వర్గం నుంచి రావాలి. లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక బాహుబలిగా పేరున్నటువంటి బొత్స సత్యనారాయణ గారు, ప్రస్తుతం ఎమ్మెల్సీ, ఆయన మాజీ మంత్రి, మరి కాంగ్రెస్ పార్టీలో పీసీసీ చేశారు, ముఖ్యమంత్రి స్థాయి నేత, గౌరవ మర్యాదలు ఉన్నటువంటి నేత రాష్ట్ర వ్యాప్తంగా. ఆయనకి ఇచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక వర్గం కాదు. ఇంకా మిగిలి ఉంది ఎవరు? విజయసాయి రెడ్డి గారు ఉంటే ఖచ్చితంగా ఆయన నడిపించేవారు ఏం పార్టీని. వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. ఇంకా మరి వైవి సుబ్బారెడ్డి గారు పార్టీని నడిపించగల సత్తా ఉందా ఆయన దగ్గర? ఆయన పాదయాత్ర చేయగలడా? జనంలోకి వెళ్ళగలడా? జనాన్ని మెప్పించగలడా? ఒప్పించగలడా? ఎవరు మరి పార్టీని నడిపేది ఎవరు? అయితే అందరి వేళ్ళు భారతి గారి వైపు చూపెట్టే అవకాశం ఉంది, ఆయన సతీమణి భారతిరెడ్డి గారు. మరి భారతీరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపడితే ఆవిడ పరిస్థితి ఏంటి?
వైఎస్ఆర్ బిడ్డగా ఆ రోజు షర్మిల గారు రాష్ట్ర వ్యాప్త పర్యటన చేసి ఆ లెగసీని కంటిన్యూ చేశారు. ప్రజలు ఆవిడ్ని మరి ఆవిడ యొక్క మాటల్ని మెచ్చుకున్నారు, ఆవిడ నాయకత్వాన్ని జైకొట్టారు, ఆవిడ నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా నడిచారు. మరి భారతీరెడ్డి గారి నాయకత్వంలో నడిచే అవకాశం ఉందా? వైఎస్ఆర్ రక్తమైనటువంటి షర్మిల నాయకత్వంలో నడిచినటువంటి శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అయినటువంటి భారతిరెడ్డి గారి నాయకత్వంలో ఏ మేరకు నడుస్తారు? ప్రజలను ఆవిడ ఏ మేరకు మెప్పించగలరు, ఒప్పించగలరు? ఆల్రెడీ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అవినాష్ రెడ్డి గారికి భారతిరెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నారనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ కుటుంబీకులు, అభిమానులు మరి వైఎస్ భారతిరెడ్డి గారిని నాయకురాలుగా అంగీకరిస్తారా? ఇప్పుడు ఎవరి దిక్కు పార్టీకి ఆవిడని అంగీకరించకపోతే ఫైనల్గా వైఎస్ షర్మిలే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి దిక్కు మొక్కు కానుందా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి జైలుకు వెళ్తే వైకాపాని నడపలేని పరిస్థితుల్లో భారతీరెడ్డి గారు అదేవిధంగా మిగిలిన వైకాపా నేతలు ఉంటే మరి చివరికి భారతిరెడ్డి గారు షర్మిలారెడ్డి గారిని సాయం కోరక తప్పదా? చివరికి తన ఆడబిడ్డ, తన అత్త అయినటువంటి మరి వైఎస్ విజయలక్ష్మి గారిని బ్రతిమలాడుకొని మరి వారి చేతికి పార్టీ పగ్గాలు అప్పచెప్పడానికి భారతిరెడ్డి గారు ఒప్పుకుంటారా? ఒకవేళ ఒప్పుకోరు అనుకో, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ కాలం జైల్లో ఉండాల్సిన పరిస్థితి, ఆ పార్టీ ప్రజల్లో నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి, మరి వారి ఆస్తులు కూడా దాదాపుగా సీజ్ చేసేటువంటి పరిస్థితులు వస్తుంటాయి. మరి అలాంటి పరిస్థితుల్లో ఆస్తులు కాపాడుకోవాలి, పార్టీ ప్రతిష్టత కాపాడుకోవాలి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు తన భర్తని జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాలి. ఇవన్నీ జరగాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతకాలి. ఆల్రెడీ 11 స్థానాలకు పరిమితమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధినేత అరెస్ట్ అయితే ఆ పార్టీ పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంటుంది. ఆల్రెడీ ఆ పార్టీకి చెందినటువంటి తాజా మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు చాలామంది జైల్లో ఉన్నారు. మరి కొంతమంది జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో వైఎస్ షర్మిల గారికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు అప్పచెప్తే ఆ పార్టీ బతుకుతుందనేటువంటి అభిప్రాయం రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణుల్లోకి వెళ్ళిపోయింది. సో ఆస్తి తగాదాలు ఎన్నున్నప్పటికీ కూడా అది ఆ కుటుంబం యొక్క అంతరంగిక వ్యవహారం కాబట్టి మరి ఆ కుటుంబం మీద పెద్ద ఎత్తున దాడి జరిగేటువంటి నేపథ్యంలో, మరి ఆ కుటుంబం అంతా ఏకమవ్వాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ యొక్క మాజీ సన్నిహితులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా షర్మిలా గారిని బ్రతిమిలాడి బుజ్జగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొని వచ్చి పగ్గాలు ఆవిడ చేతికి అప్పచెప్తే, రాష్ట్ర వ్యాప్త పర్యటన చేయడానికి షర్మిల అంగీకరిస్తే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక జీవం పోసినటువంటి నేత అవుతారు, మహిళా నేత అవుతారు షర్మిల గారు.
అలాంటి పరిస్థితి జరగకపోతే జగన్మోహన్ రెడ్డి గారి జైల్లో నుంచి ఎప్పుడు బయటకు వస్తారో తెలియదు. మిగతా ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నింటినీ మరి సీజ్ చేసే పరిస్థితులు వస్తాయి. వైకాపా శ్రేణులందరూ జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఆ పార్టీ పూర్తిగా కుప్పకూలిపోయే పరిస్థితి వస్తుంది. సో ఇన్ని కళ్ళ ముందు కనపడుతున్న భారతీరెడ్డి గారు కేవలం తన పంతాన్ని నెగ్గించుకొని షర్మిల గారి సహాయం కోరకుండా కనుక ఉంటే, తన పంతమే నెగ్గాలని ఉంటే మరి ఆవిడ అన్నీ కోల్పోతారు. అన్నీ కోల్పోయి భారతిరెడ్డి గారు సాధించేది ఏంటి? సో కాబట్టి జగన్ అరెస్ట్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దిక్కు మొక్కు కానున్నారు వైఎస్ షర్మిల అనే ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా సాగుతుంది. ఇది మరి ఏ మేరకు ఇంప్లిమెంట్ అవుతుందో చూడాలి. అయితే మరికొద్ది రోజుల్లో వైకాపా అధినేత అరెస్టు ఖాయమనేటువంటి ప్రచారం ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. వైకాపా శిబిరం దాదాపుగా జైలు గోడల మధ్యకి వెళ్ళిపోయింది. ఇక ఆ పార్టీ నడిపించేటువంటి అధినేత ఒక్కడే తాడేపల్లి శిబిరంలో ఉన్నాడు. మరి ఇక ఆయన్ని కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసేటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడుతున్నాయి. సో వీళ్ళందరూ చెప్పినటువంటి వాంగ్మూలం, వీరిచ్చేటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా ఒక పక్క ఈడీ, మరో పక్క సిట్ అధికారులు విచారణలో భాగంగా మరి ఎవరైతే నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయ్యారో వాళ్ళు ఇచ్చేటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా జగన్మోహన్ రెడ్డిని అదుపులోకి తీసుకునే పరిస్థితులు స్పష్టంగా కనపడుతున్నాయి. అందులో గతంలో chandrababu నాయుడు గారిని చాలా రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంచారనే అభిప్రాయం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో, ప్రత్యేకించి నారా లోకేష్ గారిలో, chandrababu నాయుడు గారిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు దొరికినటువంటి ఒక మైనస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వం దొరికినటువంటి లూప్ హోల్స్ను కూటమి ప్రభుత్వం 1% కూడా ఆ అవకాశాన్ని వదులుకోదు. ఖచ్చితంగా మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి తీరుతుంది. ఆ తర్వాత ఆ పార్టీ పగ్గాలు వైఎస్ షర్మిల గారి చేతికి వెళ్ళటం ఖాయం అనేటువంటి చర్చ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.